జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో భారీ ర్యాలీ నిర్వహించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా తడి, పొడి చెత్త సేకరణ, పరిసరాల పరిశుభ్రతపై విద్యార్థులకు అధికారులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా స్వచ్ఛంద సంస్థ సభ్యురాలు రోజా మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ పిలుపు మేరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని సారపాక గ్రామ పంచాయతీలో ఐటీసీ వావ్ సంస్థ ద్వారా నిర్వహించామని, ముఖ్యంగా విద్యార్థులకు అవగాహన కల్పించామని తెలిపారు. సుమారు 100 మంది విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించామని తెలిపారు. అనంతరం మైనారిటీ కళాశాల సిబ్బంది పర్వీనా మాట్లాడుతూ తమ విద్యార్థులకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలపై అవగాహన కల్పించడంపై హర్షం వ్యక్తం చేశారు.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపును కొరకై మేము ఈరోజు ముస్లిం మైనారిటీ కాలేజ్లో మేము స్వచ్ఛత మీద అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు చేయడం జరిగింది. సో ముస్లిం మైనారిటీ పిల్లలతోటి మేము రోడ్ షో చేయడం జరిగింది. ప్లకార్డ్స్ తోటి పరిసరాల పరిశుభ్రత కొరకు, స్వచ్ఛత యొక్క విశిష్టతను ప్రతి ఒక్కరికి తెలియజేయడం కొరకు ముస్లిం మైనారిటీ పిల్లలతోటి మేము భారీ ర్యాలీ నిర్వహించాము. మానవ ఆహారాన్ని సారపాక గ్రామంలో సెంటర్లో మేము మానవహారాన్ని నిర్మించి అక్కడ స్వచ్ఛత ప్లెజ్ను మేము చెప్తూ.